ఉప్పలపాటి ప్రాథమిక పాఠశాలలో మా అక్క సుమతి, రవణమ్మ, హైమావతి, దొరసాని మొదలైన వాళ్ళు నాకు సంవత్సరం సీనియర్స్. నిజంగా నాకు గుర్తులేదు సీనియర్స్ అయిన అబ్బాయిల పేర్లు. కావాలంటే నా క్లాస్ అమ్మాయిల అబ్బాయిల పేర్లు చెప్పగలను. కరుణాకర్, మురళి, ప్రభాకర్, ఉషా, హిమ, జయమ్మ వగైరా వగైరా అని. మా సీనియర్ అయిన రవణమ్మకి చాలా మంచి పేరు, చక్కని అమ్మాయిని, బాగా చదువుకుంటుందని, ఆటల్లో కూడా చురుగ్గా ఉంటుందని. తాను అవడానికి మా అక్క వాళ్ళ సహాధ్యాయునైనా వాళ్ళ తరగతి వాళ్ళకంటే ఓ వయసులో ఓ సంవత్సరం లేక ఓ అరో పెద్దదవడం వల్ల, మళ్ళీ తరగతిలో చదువుల్లో ప్రథమురాలైనందువల్ల సహజంగా తానే వాళ్ళ తరగతి లీడర్. మా అయ్యోరమ్మ ఎప్పుడన్నా మా పిల్ల పీచుల తరగతులకు లెక్కలు చెప్పమంటే ఆ బాధ్యతను నెత్తినేసుకొని సమర్థవంతంగా నిర్వర్తించేది. మా అక్క తరగతి వారంతా బుద్ధిగా ఐదో తరగతి పరీక్షలు రాసి ఉత్తీర్ణులై ఆరో తరగతి మా ఊరికి రెండూర్ల అవతల ఉన్న పెదపుత్తేడులోని ఉన్నత పాఠశాలలో చేరిపోయారు. వాళ్ళకి జూనియర్స్ అయిన నేను, హిమ ఓ రోజు మనం నాలుగో తరగతిలోనే ప్రపంచాన్నంతా చదివేశామని నిశ్చయించుకొని ఓ ప్రవేశ పరీక్ష రాసేసి ఐదో తరగతి ఎగ్గొట్టేసి ఆరో తరగతిలో చేరిపోయాం. అప్పటి వరకు నా చదువులకు పోటీ మా హిమే. కానీ ఇప్పుడు ఆరో తరగతిలో చేరగానే ఇక నేను పోటీ పడాల్సింది చదువులో కాకలు తీరిపోయిన మా భీష్మి రవణమ్మతోనే. రవణమ్మ మాత్రం మా తరగతి పరీక్షలు, యూనిట్ పరీక్షలు, త్రైమాసికాలు, అర్ధ సంవత్సరం పరీక్షలు, మళ్ళీ సంవత్సరాంత పరీక్షలు అని వచ్చే లెక్కలేనన్ని పరీక్షల్లో తొణక్కుండా బెణక్కుండా ప్రథమురాలే నిలిచేది. మేమందరం మాకు ఆంగ్లము లెక్కలు బోధించడంలో అపర ద్రోణాచార్యులైన సుబ్రహ్మణ్యం అయ్యర్ దగ్గర రెండు పూట్ల ట్యూషన్ కూడా వెళ్ళేవాళ్ళం. కానీ తాను మాత్రం ఇవేవీ అవసరం లేకుండానే అన్ని సబ్జెక్ట్స్లో ప్రథమురాలుగానే నిలబడి నా యుద్ధానికే అర్థం లేకుండా చేసేసేది. తాను మాకు బడిలేని సమయాల్లో వాళ్ళ అమ్మా నాన్నలతో కలిసి పనికెళ్ళేది. ఇవన్నీ తెలిసి కూడా నేను మా అయ్యోర్లు ఎప్పుడూ చెప్పే స్పర్ధయ వర్ధతే విద్య అనే సూక్తిని వెంబడించి తనతో పోటీకి దిగేవాడిని. నా ఏడో తరగతిలో అనుకుంటా, రవణమ్మ నువ్వు రాత పుస్తకాలు ఇంకా కొనలేదెందుకు అని అడిగిన మా అయ్యోర్ ప్రశ్నకు సమాధానంగా ఏమాత్రం భేషజాలకు పోకుండా, జంకు బొంకు లేకుండా సూటిగా, హర్షవాళ్ల పొలానికి పనికెళ్ళిన కూలి డబ్బులు ఇంకా రాలేదు సార్, అవి రాగానే కొనుక్కుంటాను అని చెప్పిన రవణమ్మ మొదటిసారిగా నాకు ఓ కథానాయికగా కనిపించింది. కళ్ళనీళ్లతో దగ్గరికి వెళ్ళిన నాకు, నేను ఇంగ్లీషు నీలాగా చదవాలనుకుంటున్నాను అబ్బాయ్యా, నాకు నేర్పవు అని నవ్వుతూ నన్ను చూస్తూ అడిగింది తాను.
ఇంత చెప్పాక మీకు చెప్పక్కర్లేదనుకుంటా, ఆ సంవత్సరం జరిగిన పబ్లిక్ పరీక్షల్లో మా బడికి ప్రథమ స్థానంలో నిలబడింది ఎవరో. నేను ఎనిమిదో తరగతిలో నెల్లూరుకి వెళ్ళిపోయి అక్కడ మా గుంటబడిలో చేరిన మనసులో ఎప్పుడూ నా పోటీ రవణమ్మతోనే. తనకెన్ని మార్కులు వచ్చాయి, మరి నాకెన్ని వచ్చాయి అని. అంటే గుంటబడిలో పోటీదారులు లేరని కాదు, అక్కడ మహామహులు ఉండేవాళ్ళు. ఉప్పలపాటికి వచ్చినప్పుడల్లా మా రవణమ్మని కలిసేవాడిని. జీవితంలో ఎంతో ఉజ్వల భవిష్యత్తు ఉండాల్సిన మా రవణమ్మకి నేను తొమ్మిదో తరగతిలో ఉండంగానే మద్రాసు సంబంధం వచ్చిందని పెళ్లి చేసి పంపించేశారు. నేను వాళ్ళ అమ్మతో తగువ పెట్టుకున్నా, ఉక్రోషంతో కళ్ళనీళ్లు తిరుగుతుండగా, అంత బాగా చదివే ఒక్కగానొక్క కూతుర్ని మీరు చదివించుకోలేకపోయారా అని. దానికి వాళ్ళమ్మ, మా ఇళ్లల్లో ఆడపిల్లను ఒక అయ్య చేతిలో పెట్టాల్సిందే నాయనా అని నిట్టూర్చారు. నాలో ఆ ఉక్రోషానికి కారణం కల్మషాలు లేని వయస్సు అని, ఆ వయస్సులో మనం మన పోటీదారులని మనకి తెలియకుండానే ఎంతో గౌరవిస్తామని.